మకర జ్యోతి అనేది ప్రతి ఏటా జనవరి పద్నాలుగున లేదా పదిహేనున మకర సంక్రాంతి రోజున సాయంత్రం ఆకాశంలో కనిపించే నక్షత్రం. ఇది కేరళ రాష్ట్రంలోని శబరిమలకు ఎదురుగా ఉన్న కందమల శిఖరంపై కనిపిస్తుంది. ఈ నక్షత్రాన్ని చూసేందుకు భక్తులు ఏటా నలభై ఒక్క రోజులు ఉపవాస దీక్షలు చేసి శబరిమలకు వెళ్తారు. తన భక్తులను ఆశీర్వదించడానికి అయ్యప్ప స్వామి మకర జ్యోతిగా దర్శనమిస్తాడని నమ్ముతారు. మకర జ్యోతి అనేది ఆలయానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పొన్నంబలమేడు కొండపై మూడుసార్లు కనిపించే దీపం. పొన్నంబలమేడులో మకర జ్యోతి రోజున గిరిజనులు చేసే పూజ ఇది. ఇప్పుడు దీనిని కేరళ ప్రభుత్వం ట్రావెన్కోర్ దేవస్థాన బోర్డు అటవీ శాఖ మద్దతుతో చేస్తోంది. దీనిలో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు చిన్న కాశీరేవులో వేంచేసున్న శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించిన అయ్యప్ప స్వామివారి ఆభరణాల ఊరేగింపుకు విశేష స్పందన లభించింది. సమిశ్రగూడెం గ్రామంలోని పాతూరి వెంకన్న ఇంటి వద్ద నుండి ఆభరణాల ఊరేగింపు ప్రారంభమై నిడదవోలుపుర వీధుల మీదుగా నిడదవోలులోని చిన్న కాశీరేవు అయ్యప్ప స్వామివారి దేవస్థానానికి చేరుకుంది. అయ్యప్ప స్వామివారికి ఆభరణాలంకరణ అనంతరం ఆకాశం దీపాన్ని వదులుతూ పద్దెనిమిది పడిమెట్లకు కర్పూర జ్యోతులతో పడిపూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు చిన్న కాశీరేవు అయ్యప్ప స్వామి దేవస్థాన ప్రధాన అర్చకులు బాదంపూడి రామకృష్ణ, భాను గురుస్వామి, వేండ్ర సత్యనారాయణ గురుస్వామి, ఈదరపల్లి సుబ్బరాజు గురుస్వామి, శ్రీ ధర్మశాస్త్ర అన్న సమారాధన సేవా సమితి ప్రెసిడెంట్ ములగాల రవికుమార్ మరియు అయ్యప్ప స్వామి భక్తులు, స్వాములు పాల్గొన్నారు.
శరణం స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు శబరిమల అయ్యప్ప స్వామి వారి జ్యోతి సందర్భంగా, జ్యోతి దర్శన సందర్భంగా మన నిడదవోలు పట్టణంలోని చిన్నకాశీ రేవులో వేంచేసినటువంటి హరిహరసుతుడు కరుణామూర్తి అయ్యప్ప స్వామి వారి ఆలయంలో స్వామివారి జ్యోతి దర్శనం, అదేవిధంగా నా ఆభరణముల అలంకరణతో స్వామివారి దర్శనం, పోతే దివ్యాభరణముల దర్శనం జరుగుతుంది. ఈరోజు మన సమిశ్రగూడెం గ్రామం నుండి పాతూరు వెంకన్న గారి ఇంటి వద్ద నుండి స్వామివారి ఆభరణములు ఊరేగింపుగా సమిశ్రగూడెం గ్రామం మరియు నిడదవోలు పట్టణంలో దిగ్విజయంగా పూర్తి చేసుకుని సాయంత్రం ఆరు నలభై రెండు నిమిషములకు స్వామివారి ఆలయం వద్ద స్వామివారి ఆభరణముల అలంకరణతో దర్శనం, అదేవిధంగా జ్యోతి దర్శనం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ గురుస్వాములైనటువంటి బాదంపూడి రామకృష్ణ శర్మ గారి ఆధ్వర్యంలో గురుస్వామి మన వేండ్ర సత్యనారాయణ గారి స్వామి, అదేవిధంగా దాపర్తి రాధాకృష్ణ స్వామి మరియు కమిటీ సభ్యులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారని తెలియజేసుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.
அஞ்சாம் ஆறாம் திருப்படி శరణ పొన్నయ్య பத்தாம் திருப்படி శరణ పొన్నయ్యప్ప అయ్యని కొనయ్యప్ప. பதினாலாம் திருப்படி శరణ పొన్నయ్యప్ప అయ్యాని కొనయ్యప్ప స్వామి కొనయ్యప్ప అయ్యాని కొనయ్యప్ప స్వామిని కొనయ్యప్ప అయ్యాని కొనయ్యప్ప స్వామిని కొనయ్యప్ప అయ్యాని కొనయ్యప్ప కొనయ్యప్ప అయ్యాని కొనయ్యప్ప అయ్యాని కొనయ్యప్ప. అయ్యప్ప జిందగతో ఉంటే స్వామి జిందగ స్వామి జిందగ స్వామి జిందగతో ఉంటే స్వామి జిందగతో ఉందో అయ్యప్ప జిందగతో ఉందో స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం భగవాన్ శరణం భగవతి శరణం భగవతి శరణం భగవాన్ శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప శాశ్వత రూప అయ్యప్ప అంబారాజ అయ్యప్ప మంగళరాజ అయ్యప్ప పరిమళరాజ అయ్యప్ప తిరుమలేశ అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప.